తెలంగాణ గ్రామాల్లో మితిమీరుతున్న కాంగ్రెస్ నాయకుల అరాచకాలు. ఎస్ దీనికి సంబంధించిన పూర్తి updates ఇప్పుడు చూద్దాం మనం. ఖమ్మం జిల్లా చింతకాని మండలం ప్రొద్దుటూరులో రైతు బోజర్ల రిపీట్ రైతు బోజర్ల ప్రభాకర్ ల్యాండ్ ను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అనుచరులు కబ్జా చేశారు. మనస్తాపంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుని రైతు మృతి చెందాడు. C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka వెంటనే స్పందించి రైతు కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇలాంటి మరిన్ని updates కోసం చూస్తూనే ఉండండి human rights media.
అలాగే రెండు do tractor డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే మన గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే మళ్ళీ అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి కలుద్దామనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా మూడు ఎకరాలు ఏడు ఎకరాలు పది కుంటల్లో మూడు ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇది చేశారయ్యా. నాకు వేరే గత్యంతరం కూడా ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డే నాకు శరణం అయ్యా. రైతు వారికి అందరూ దయవంచి నా అందు దయవంచి ఇది మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి చేరాలని దయచేసి నా వంతుగా కోరుకుంటున్నానయ్యా. ఇంత మటుకి నేను ఎవరు పోలేదయ్యా. దయచేసి నేను రైతుగా బతికినయ్యా. రైతు రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసినందుకు ఇదేనా నాకు శరణం. ఈ రెండు ఆలోచన ఏం లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను నేను ఇదైపోయినా నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. అయ్యా మీకు దండం పెడతాను అయ్యా. రైతు వారికి అందరూ నన్ను దయవంచి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు. నాకు మత అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.